హాయ్ హలో friends, అందరి ఫేవరెట్ టిఫిన్ దోశ. దాంట్లోకి మంచి కాంబినేషన్ చట్నీ. అందులో ఈ టమాటా చే చట్నీ చేయండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తారు, కానీ నేను చెప్పే విధానంలో చేస్తే ఇంకో దోశ ఎక్స్ట్రానే తింటారు, అది నా గ్యారెంటీ. అంత టేస్ట్గా అంత కమ్మగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత చిన్నగా సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాస్ అయితే వేసేసుకోవాలి. ఈ టమాటాస్ అనేటివి ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ కుక్ అయినప్పుడు ఇవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పచ్చిమిర్చి, స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం చిన్నది అల్లం ముక్క వేసేసుకోవాలి. అల్లం ముక్క అనేది టేస్ట్ని ఇంకాస్త పెంచుతుంది. దాంట్లోనే కరివేపాకు, కొద్దిగా చింతపండు, జీలకర్ర వేసేసి ఒక నాలుగైదు తెల్లగడ్డలు వేసేసేయాలండి. ఇది మంచిగా కుక్ చేసేసుకోవాలి. టమాటా అనేది పూర్తిగా కుక్ అయిపోయి మూత పెట్టేసి పూర్తిగా కుక్ చేసుకోవాలి. అందులోనే కొత్తిమీర వేసేసి దీన్ని చల్లార్చి మిక్స్ తగినంత సాల్ట్ వేసేసి మిక్స్ పట్టేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.